ఇప్పుడు బాగా లేట్ అయిపోయింది. బట్ ఏ రోజుకి ఆ రోజు అనుకుంటున్నాం, టైం అసలు కుదరట్లేదు. అండ్ మార్నింగ్ ఏ రోజు ట్యూస్డే వచ్చేసరికి మన ఫామ్ చాలామంది విజిటర్స్ వచ్చారు. వాళ్ళందరితో టైం స్పెండ్ చేసి ఇంటికి వచ్చేసరికి ఈ టైం అయింది. సో ఈరోజు టాపిక్ ఏంటంటే ఆగస్ట్ 15th, 2025, అంటే ఈ గురువారం వచ్చేసరికి చినమేరం దగ్గర భీమవరం అయితే నేనైతే రాబోతున్నాను. ఎందుకు రాబోతున్నానంటే చాలామంది ఈ కోళ్ళు పెంచే వాళ్ళందరూ కూడా ఎక్కువ శాతం 90% కలిసి ఈ ప్రభుత్వ పాఠశాలలో, జిల్లా పరిషత్ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో లేదా మిషనరీ స్కూల్లో చదువుకునే వాళ్ళు ఉంటారు. సో నేను కూడా మీలాగే 1996 వరకు చినమేరంలోని ఒక జిల్లా పరిషత్ స్కూల్ అయితే చదువుకున్నాను. సో నేను చదువుకున్నప్పుడు నాకు ప్రదీప్ అని పేరు పెట్టింది కూడా ఆ స్కూల్లో టీచర్ గారే. ఆ రోజుల్లో మమ్మల్ని అందరినీ కూడా ఇంటికి వచ్చి టీచర్ గారే తీసుకెళ్ళి స్కూల్లో వచ్చినందుకు చాక్లెట్ ఇస్తాము, అది ఇస్తామని చెప్పి తీసుకెళ్ళి మాకు పాఠాలు చెప్పారు. సో నిర్మలా టీచర్ గారు అండ్ డేవిడ్ మాస్టర్ గారు. అండ్ చినమేరం స్కూల్లో 1994 నుంచి 2004 వరకు అయితే ఇద్దరు టీచర్లు, వైఫ్ అండ్ హస్బెండ్ డేవిడ్ గారు అండ్ నిర్మలా గారు సేవలు అయితే అందించారు. ఆ పీరియడ్లో చదువుకున్న నా ఫ్రెండ్స్ కానీ, నా జూనియర్స్, నా సీనియర్స్ లేదా ఇంకెవరైనా సరే ఉంటే ఈ ఆగస్ట్ 15కి మన టీచర్ గారికి అండ్ మాస్టర్ గారికి కూడా చిన్న సన్మానం అయితే మనం ఏర్పరిచాం. ఈ సన్మానానికి అక్కడ ప్రజెంట్ హెచ్ఎం గారు అనురాధ, ప్రజెంట్ హెచ్ఎం వచ్చేసరికి అనురాధ గారు, వెంకటేశ్వర గారు అండ్ అదేవిధంగా పుద్దరాజు శ్రీనివాసరాజు గారు అయితే మనకి మనతో పాటు సపోర్ట్గా ఉన్నారు. Thank you so much. So దీంతో పాటుగా నేను చదువుకున్న నా స్కూల్లో, ఇప్పుడు ప్రజెంట్ అది హై స్కూల్ చేశారు, నేను చదువుకున్నప్పుడు ప్రైమరీ స్కూలే, ఇప్పుడు హై స్కూల్ అయ్యి దగ్గర దగ్గర 650 పైగా విద్యార్థులు చదువుతున్నారు. అండ్ అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే నేను చదువుకున్న స్కూల్లో ASSVR Karthik అని చెప్పి 589 మార్క్స్ అయితే వచ్చాయి. సో ఈ ఇయర్ అంటే 2024 and 25 academic ఇయర్లో ఎవరైతే 500 అబోవ్ మార్క్స్ వచ్చారో దగ్గర 15 మంది పైగా విద్యార్థులకైతే 500 అబోవ్ అయితే మార్క్స్ వచ్చినాయి. వీళ్ళందరికీ కూడా నేను చదువుకున్న ఈ స్కూల్లో నా స్కూల్కి ఏదో ఒకటి చేయాలని చిన్న నా సంకల్పంతో అండ్ మన బుద్ధరాజు శ్రీనివాసరాజు గారి సపోర్ట్తో అండ్ అలాగే మన హెచ్ఎం అనురాధ మేడం గారు, టీచర్ గారి సహకారంతో ఈ ఇయర్ ఆగస్టు 15th ఈ స్వతంత్ర దినోత్సవాల వేడుకల్లో భాగంగా మన టీచర్ గారు అండ్ మాస్టర్ గారికి సన్మానంతో పాటు వాళ్ళ చేతుల మీదుగా 15 మంది విద్యార్థులకి ఒక గుర్తింపు పత్రంతో పాటు ఈ షీల్డ్తో పాటుగా మన ప్రదీప్ ఫార్మ్స్ నుంచి ఆ మెరిట్ స్కాలర్షిప్ అయితే మన టీచర్ గారు, మాస్టర్ గారి చేతుల మీద ఇచ్చే ఏర్పాటు చేశాను. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఆగస్ట్ 15 అంటే అందరికీ పబ్లిక్ హాలిడే కాబట్టి, సో ఎవరైనా దూరంగా ఉన్నా సరే ఈ ఆగస్ట్ 15కి మనం చదువుకున్న స్కూల్కి మన టీచర్ గారికి, మాస్టర్ గారికి మనందరం కలిసి చిన్న సత్కారం, సన్మానం చేసి మనందరం కలవడానికి బాగుంటుంది కాబట్టి అందరం కలిసి వచ్చి మాట్లాడుకుంటే బాగుంటుంది. సో ప్రతి ఒక్కరూ లేట్ అయింది ఇప్పటికీ, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అండ్ చూస్తే దీంతో పాటు విద్యార్థులందరికీ కూడా శాల్వాలతో తీసుకోవడం జరిగింది. అండ్ వీటితో పాటు ఇంకా 15 మంది విద్యార్థులకైతే మన తరపు నుంచి చాలా ముచ్చటేసింది, నాకు చాలా గర్వంగా అనిపించింది. ఇది ఈ సంవత్సరంతో ఆపుకోకుండా ప్రతి సంవత్సరం కూడా మన ప్రదీప్ ఫార్మ్స్ తరపు నుంచి ఈ విధంగా 500 అబోవ్ మార్క్స్ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మనం ఈ విధంగా అయితే ఇవ్వడానికి అయితే ఉన్నాం. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రతి ఒక్కరూ కూడా రండి, అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. And thank you so much David master గారు అండ్ నిర్మల్ టీచర్ గారు. అండ్ మీరు నాకు పేరు ప్రదీప్ అని పేరు పెట్టారు. ఇది ఈరోజు ప్రపంచం అంతా కూడా నన్ను ప్రదీప్ ప్రదీప్ అని పిలుస్తున్న ప్రతిసారి కూడా ఈ పేరు మీరు పెట్టిన పేరు తలుచుకుంటాను, మిమ్మల్ని గుర్తు చేసుకుంటాను. అండ్ ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి మొదటి మెట్టు మీరు చేసిన, మీరు నేర్పిన ఏబిసిడీలు అండ్ ఆలు వాన్మాలే. ఇలాంటి అవకాశం నాకు వస్తుందని అనుకోలేదు. అండ్ ఇలాంటి ఒక కార్యక్రమానికి వెనక నుండి ప్రోత్సహిస్తూ ఇలాంటి మీరు ఇంకా చేయాలని చెప్పి సపోర్ట్ చేస్తున్న మన టీచర్ అనురాధ గారు అండ్ అదేవిధంగా బుద్ధరాజు శ్రీనివాసరాజు గారు, ఎక్స్ ప్రెసిడెంట్ గారు చినమేరంకి, thank you sir. So ప్రతి ఒక్కరూ ఎవరైతే ఆ స్కూల్లో చదువుకున్నారో 1994 నుంచి 2004 వరకు చదువుకున్న ఎవరైనా సరే ఉంటే ఆ రోజు రండి, అందరం కలిసి మాట్లాడుకుందాం. అండ్ మన ఫాలోవర్స్ ఎవరైనా సరే నన్ను కలవాలన్నా ఏదన్నా మాట్లాడాలన్నా సరే మార్నింగ్ 9 నుంచి మధ్యాహ్నం 1 గంట దాకా నేను అక్కడే ఉంటాను. సో వీడియో కొంచెం లేట్ అయింది, దయచేసి వీడియో మొత్తం చూసి ఇది ఎవరికి చేరాలో వారికి చేరడం కోసం దయచేసి షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.